ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఆడి కృత్తిక. ఆడి అనంటే అంటే తమిళం వాళ్ళు ఆడి అని అంటారు, మనం ఆషాఢము అని ఎలా అయితే అంటామో కృత్తిక, ఆడి కృత్తిక అనేటువంటిది కూడా తమిళనాడులో ఆచరించేటువంటి సాంప్రదాయం. వాస్తవంగా వాళ్ళు చేస్తారు. కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధించటము అనేది జరుగుతుంది. మనకి ఆషాఢ పౌర్ణమి వచ్చిన రోజున వాళ్ళకి ఆడి అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళకి ఆషాఢ మాసం అనేది అప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే ఆషాఢ మాసము అనేటువంటిది వాడికి పౌర్ణమి తిథి నుంచి, అంటే ఎప్పుడు కూడా మాసము అనేది మనకి పౌర్ణమి వచ్చినప్పుడు మనం అమావాస్య మరుసటి రోజున కొత్తగా ఒక మాసం తీసుకుంటాం. వాళ్ళకి మాత్రం పౌర్ణమి నుంచి వాళ్ళు కౌంటింగ్ అన్నమాట. పౌర్ణమి నుంచి ఒక మాసము అనేది పరిగణలోకి వస్తుంది. అందుకనే తమిళనాడు వాళ్ళకి అమావాస్య అనేటువంటిది ఒక పర్వదినంగా చేస్తారు. మనం పౌర్ణమి తిథిని ఎంత బాగా చేస్తామో, లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తామో, తమిళనాడు వాళ్ళు అమావాస్య రోజున అంత చక్కగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధిస్తుంటారు. వాళ్ళకి ఆ రోజు చాలా మంచి రోజు. సరే, ఏది ఏమైనా భగవంతుడిని ఆరాధించటము అనేటువంటిది మరి ఏ రాష్ట్రం వాళ్ళైనా మరి ఆరాధించవచ్చు. సరే, ఆ రోజున విశేషము అనేది ఆడి కృత్తిక అంటే ఆషాఢ మాసంలో పౌర్ణమి తర్వాత అన్నమాట. పౌర్ణమి తర్వాత వీళ్ళకి ఆ కృత్తికా నక్షత్రము అనేటువంటిది ఆ రోజున వాళ్ళకి పండుగ. అప్పటి నుంచి మనకి తొలి ఏకాదశి అనేది ఎలా అయితే ఆ రోజు నుంచి పండుగలు స్టార్ట్ అవుతాయో, వీళ్ళకి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి కృత్తికా నక్షత్రం ఆడి కృత్తిక నుంచి పండుగలు స్టార్ట్ అవుతాయి. ఆ రోజున ఎవరైనా సరే నాన్న, మన తెలుగు ప్రజలు కావచ్చు, తమిళనాడు వాళ్ళు కావచ్చు, మరే రాష్ట్రం వాళ్ళైనా సరే చక్కగా ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే నాకు కర్ణాటక నుంచి కూడా వాస్తవంగా అక్కడి వాళ్ళు కూడా ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా వాళ్ళు ఫాలో అవుతుంటారు. వాళ్ళైనా ఎవరైనా సరే నాన్న, మన వాళ్ళు అందరూ కూడా ఆచరించవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పూజ చేసుకోవటం మంచిదే కదా, భగవంతుడికి చేయటము. ఆ రోజున విశేషంగా చలిమిడిలాగా చేస్తారు. చలిమిడి అంటే వరిపిండి, మామూలు బియ్యపిండిలో బెల్లము వేసి కలిపి చక్కగా నీళ్లతోటి కావచ్చు, పాలతో అయినా సరే పాలతోటి ఇలా ముద్ద అనేది చేసి అది మన ప్రమిద ఎలా అయితే ఉంటుందో అలా జ్యోతి వెలిగించడం కోసం అన్నమాట. ఆ ప్రమిదని సిద్ధం చేసుకుంటాము. పాలతోటి చక్కగా, అంటే వరిపిండిలో కాస్త బెల్లం వేసి పాలతోటి కలిపి ముద్ద చేసి అది ఇలా ఈ వేలుతోటి ఇలా అంటే అది ప్రెస్ అయ్యి అది ప్రమిద వచ్చినట్టుగా వస్తుంది. అందులో ఆరు ఒత్తులు వేయండి. ఆరు ఒత్తులు కూడా ఎర్రని ఒత్తులు వేయండి. ఆ రోజు చక్కగా కొద్దిగా నూనె అరిచేతులు వేసుకొని కుంకుమ వేసి ఇలా అంటే ఎరుపైతుంది. ఆ ఒత్తులు ఆరింటిని కూడా ఇలా కలపండి. ఆరు ఎర్రని ఒత్తులు అనేది వేసి దీపారాధన చేయండి. వీలైనంత వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడిలో చేయడానికి ప్రయత్నం చేయండి.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి అనేది మాకు దగ్గరలో లేదమ్మా అని అనుకుంటే నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి కొన్ని, రావి చెట్టు కింద కావచ్చు, మరి ఏదైనా ప్రదేశంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సర్పరూపం దాల్చాడు కాబట్టి చక్కగా మీరు ఆ రోజున నాగప్రతిష్ఠ చేసి ఉన్నది అక్కడైనా సరే ఈ ఆరు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయండి నాన్న. చేసి ఆ ప్రమిదకు బొట్టు పెట్టి తర్వాత ఆ నాగేంద్రులకి చక్కగా ఆవు పాలతో అభిషేకము అనేది చేయండి. ఈ విధంగా చేయటం చాలా చాలా మంచిది. దీనివల్ల వివాహం లేట్ అవుతున్న వారికి చక్కని సంబంధం కుదురుతుంది. వివాహం అయ్యి చాలా సంవత్సరాలు అయింది సంతానం కలగలేదు అనుకున్న వారికి చక్కని సంతానం కూడా కలుగుతారు నాన్న. అందుకని ఆ రోజున మీరు వీలైనంత వరకు కూడా ఈ విధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధించటము అనేది చాలా చాలా మంచిది. అలా చేశారు అనంటే మీ మనసులో ఉన్నటువంటి సంకల్పము, కోరిక అనేది నెరవేరి సకల శుభాలు చేకూరుతాయి. అని వీలైనంత వరకు. అందున మంగళవారం కలిసి వచ్చింది మరొక విశేషం. వాస్తవంగా మనం మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటాము. మరి ఆ రోజు మరి ఆడి కృత్తిక నక్షత్రము ప్లస్ మంగళవారంతో వచ్చింది కాబట్టి, మంగళవారం కూడా ఉంది కాబట్టి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దర్శనము అనేది చేసుకోవటము, అక్కడ ఈ ఆరు ఒత్తులు వేసి దీపారాధన అనేది చేయటము చాలా చాలా మంచిది. చేసి కొంతమందికి చక్కగా బొట్టు పెట్టి పండుని పంచండి, విశేషమైన ఫలితాలు చేకూరుతాయమ్మ. దీనివల్ల విశేషమైన ఫలితాలు, ఇంత అంతా అని కాదు, ఆ విధంగా చేయటానికి ప్రయత్నం చేయండి. కొంతమంది పుట్ట ఉంటాయి, ఇప్పుడు మాకు అలా లేదమ్మా, మా ఊరిలో అయితే పాము పుట్ట ఉంది అంటారా, పుట్టలైనా పాలు పోయండి, మంచిది. వాస్తవంగా చాలా మంచిది నాన్న అది. అలా చేయటము. మరొకటి కూడా కొన్ని చోట్ల రావి చెట్టు కింద కానీ అక్కడ కానీ మనకి సర్పప్రతిష్ఠ చేసిన చోట అభిషేకం చేశాక పుట్టమన్నులాగా ఎక్కువగా మట్టి అంటే పుట్టమన్ను వచ్చినట్టే వస్తుంది నాన్న. కొన్ని ప్లేసెస్లో నేను గమనించాను, అది పుట్ట ఎలా అయితే ఉంటుందో పాము పుట్ట అలాగే ఉంటుంది. ఆ పుట్టమన్నును తీసుకొని బొట్టు పెట్టుకొని సంతానం కలగాలి అనుకున్నటువంటి వాళ్ళు ఆ పుట్టమన్నును కొంచెం గర్భానికి ఇలా రాసుకోండి, గర్భదోషాలు ఉంటే పోతాయి, చక్కని సంతానం కలుగుతారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.